Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. కేరళలోని Kannur ప్రాంతంలో కన్నడి పరంబ ముత్తప్పన్ ఆలయంలో RSS పాటను ప్రదర్శించగా కమ్యూనిస్టు కార్యకర్తలు అడ్డుకున్నారు. దీనిపై పెద్ద వివాదం చెలరేగింది. జాతీయవాదులు, బీజేపీ నేతలు తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఆలయ ప్రాంగణంలో ఆలయ బాధ్యులు ఓ సంగీత ప్రదర్శనను నిర్వహిస్తున్నారు. ఈ సమయంలో గాయకులు పరమ పవిత్ర వదమి మన్నిల్ భారతాంబాయే అన్న మలయాళ దేశభక్తి పాటను పాడుతున్నారు. అయితే ఈ పాటను సంఘ కార్యక్రమాలలో తరచుగా పాడుతుంటారు. వామపక్ష అనుబంధ సంఘమైన DYFI కార్యకర్తలు ఆ సమయంలో గొడవకు దిగారు. ఈ పాటపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆలయ ఉత్సవాలను రాజకీయం చేస్తున్నారని, RSS ఎజెండాలో భాగంగానే ఇదంతా జరిగిందని అర్థం పర్థం లేని విమర్శలకు దిగారు. ఆలయ కార్యక్రమంలో RSS పాటలను ప్రదర్శించడానికి ఉత్సవ కమిటీ అనుమతించిందని, దీనిపై నిరసన వ్యక్తం చేస్తున్నామని తెలిపారు. మతతత్వ శక్తులు తమ భావజాలాన్ని రుద్దడానికి చేస్తున్న ఇటువంటి ప్రయత్నాలను చేస్తోందని, దీనిని ప్రజలందరూ గుర్తించాలని, దీనిపై నిరసన వ్యక్తం చేస్తామని ప్రకటించింది. ఇక ఆ ప్రదర్శనకు అడ్డుపట్టంపై DYFI నాయకులపై బీజేపీ తీవ్రంగా విరుచుకుపడింది. హిందువులకు వ్యతిరేకంగా వామపక్ష సంఘం చేస్తోందని, ఇదేమీ అనుకోని ఘటన కాదని, హిందువుల విశ్వాసంపై కమ్యూనిస్టులు దాడి చేశారని బీజేపీ మండిపడింది. ఉద్దేశపూర్వకంగానే చేశారని ఆరోపించింది. ఆలయ ఉత్సవాలు, సాంస్కృతిక స్థలాలు అనేవి అత్యంత పవిత్రమైనవని, కమ్యూనిస్టులు రాజకీయాలకు వేదికలు చేయొద్దని బీజేపీ మండిపడింది. హిందూ ధర్మంపై కమ్యూనిస్టులకు పాతుకుపోయిన అసహనాన్ని మరోసారి బయటపెట్టినట్టు అయిందన్నారు. ఏదేమైనా రాజకీయాల మధ్యలో హిందూ ధర్మాన్ని తీసుకొచ్చి హిందువులను, హిందూ ధర్మాన్ని అవహేళన చేస్తున్నది ప్రతి నిమిషంలో కనిపిస్తూనే ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice group of channels మీకు తెలుసు. R Voice, R Voice, R Political, R Samskruthi, ఈ మూడింటిని సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ వాయిస్కి అండగా నిలవండి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.